ఫ్రెండ్స్ చూడండి, శ్రీమతి ఈశ్వరమ్మ ఉన్నత పాఠశాల పుట్టపర్తి. సో ఇందులోనే అనమాట విజేయ్ దేవరకొండ గారు, అర్జున్ రెడ్డి ఉన్నాడు కదా ఇప్పుడు.
విజేయ్ దేవరకొండ మరియు అతని తమ్ముడు ఇద్దరు కూడా ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఇదే స్కూల్లోనే పుట్టపర్తిలోనే చదువుకున్నారు friends.
Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు అయితే నేను పుట్టపర్తిలో ఉన్నా. పుట్టపర్తిలో మన విజేయ్ దేవరకొండ అన్నాడు కదా, అర్జున్ రెడ్డి. అర్జున్ రెడ్డి వంటి చదువుకున్నటువంటి స్కూలు పుట్టపర్తిలో ఉందని మీకు తెలుసా? చూడండి, ఇదే అనమాట అర్జున్ రెడ్డి చదువుకున్నటువంటి స్కూలు, శ్రీమతి ఈశ్వరమ్మ ఉన్నత పాఠశాల. ఈ స్కూల్లో అర్జున్ రెడ్డి చదువుకున్నారంటే మీరు నమ్ముతారా? నిజంగానే ఈ స్కూల్లో అర్జున్ రెడ్డి గారు చదువుకున్నారు. చూడండి ఈ స్కూల్ని చూడొచ్చు. ఆయన అర్జున్ రెడ్డి గారు హీరో అయినటువంటి ఆయన చదువుకున్నటువంటి స్కూలు. మాకైతే లోపలికి అలవలేదు. సో ఇక్కడ ఆయన చదువుకున్నటువంటి స్కూల్ని ఈరోజు నేను చూపించబోతున్నాను.
మేమైతే స్కూల్లోకి ఎంట్రీ అవ్వగానే వీడియో ఆన్ చేసాము. ఆన్ చేసేది లోపలికి వెళ్తూ ఉంటే మాకైతే సెక్యూరిటీ ఆపేశాడు అనమాట. సో వీడియో కవర్ చేయొద్దండి, ఆపేసేయండి, లోపలికి ఎంట్రీ లేదు అని అన్నాడు. సో మేమైతే లోపలికి అయితే వెళ్ళలేదు, బయట నుంచినే కవర్ చేసాం ఫ్రెండ్స్. విజేయ్ దేవరకొండ మరియు అతని తమ్ముడు ఇద్దరు కూడా 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కూడా ఇక్కడే పుట్టపర్తిలో ఈ స్కూల్లోనే చదువుకున్నారు. ఇక్కడ చదువుకునేటప్పుడు ఈ స్కూల్లో చాలా స్ట్రిక్ట్గా అయితే ఉండేదన్నమాట. ఇక్కడ నెలకొక్కసారి చదువుకునే రోజుల్లో, దేవరకొండ చదువుకునే రోజుల్లో నెలకొక్కసారి ఒక్క మూవీ అయితే చూపించేవారు అనమాట. అది కూడా విద్యార్థులకు ఉపయోగపడే సినిమాలే చూపించేవారు అనమాట. You certificate ఉన్నటువంటి సినిమాలే చూపించేవారు. కానీ దేవరకొండకి సినిమాలంటే చాలా పిచ్చి చిన్నప్పటికే. ఈ స్కూల్లో చదువుకునేటప్పుడే రిలీజ్ అయిన ప్రతి సినిమాకి కూడా వెళ్ళడానికైతే ప్రయత్నించేవాడంట. కానీ ఇక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉండడం వల్ల దేవరకొండకి మూవీకి వెళ్ళే ఛాన్స్ అయితే దొరకట్లేదు. కానీ సెలవులకి ఇంటికి వెళ్ళినప్పుడు సినిమాలు అయితే ఎక్కువగా చూసేవాడంట ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నప్పుడే విజయ్ దేవరకొండకి యాక్టింగ్ మీద ఇష్టం వచ్చిందంట. ఇక్కడ ఉన్నప్పుడు నాటకాలు ఇవన్నీ కూడా ఈ స్కూల్లో బాగా వేయించేవారంట ఫ్రెండ్స్. ఈ స్కూల్లో 10th complete చేసుకొని విజేయ్ దేవరకొండ హైదరాబాద్కి అయితే ఇంటర్కి డిగ్రీ చేయడానికి హైదరాబాద్కి అయితే వెళ్ళిపోయాడు ఫ్రెండ్స్.
చూడండి, స్టేడియం ఉంది కదా, ఈ స్టేడియం ఎదురుగానే ఈ స్కూల్ అయితే ఉంటుంది, చూడొచ్చు మీరు. సో దీనికి ఆపోజిట్లోనే స్టేడియం కూడా ఉంటుంది చూడండి పుట్టపర్తిలో. సో ఈ స్కూల్ పక్కనే చిన్నపిల్లలది పెద్ద పార్క్ కూడా ఉంది. ఇదిగో చూడొచ్చు మీరు, ఇదంతా కూడా కనపడుతుంది కదా, ఇదంతా పెద్ద పార్క్ అనమాట. సో చాలామంది ఉన్నారు ఆ పార్క్లో కూడా.
దీనికి పోతాం గుడిబండకి.
సో మాకైతే లోపలికి వెళ్దామంటే సెక్యూరిటీ ఇక్కడే ఆపేశారు.
మెయిన్
చూడండి అక్కడ ఉన్నారు కదా వైట్ షర్ట్లు వేసుకొని. సో వాళ్ళు అయితే మమ్మల్ని లోపల వరకు వదలలేదు. సో ఇక్కడే ఏదో రిక్వెస్ట్ చేసి తీసుకుంటామంటే కనుక ఇక్కడ నుంచి తీసుకున్నాము. చూడొచ్చు.
ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నారు కదా, ప్రతి ఒక్కరు
ఈశ్వరమ్మ విశ్వవిద్యాలయము పుట్టపర్తిలో ఇక్కడ చూడండి మీరు, ఈశ్వరమ్మ గారి విగ్రహం కూడా మనం చూడొచ్చు.
మార్నింగ్ వస్తే ఎక్కువగా పనిచేసేది మనకి తీసుకునేది ఎక్కువ, ఎక్కడ చూసినా మనకు ఆటంకాలు.
పుట్టపర్తిలో మనకి ఏది కూడా వీడియో చేయడానికి వదలరు అనమాట. సో ఎక్కడైనా పోయినా ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి పుట్టపర్తిలో మాత్రము వీడియో తీనిరు అనమాట. సో ఇక్కడ చూడండి, ఈశ్వరమ్మ గారి విగ్రహం కూడా ఉంది అక్కడ. సో బాబా సత్యసాయి బాబా ఉన్నాడు కదా, ఆయన వారి అమ్మ అన్నమాట. అక్కడ ఉన్నది ఆయన విగ్రహము, వాళ్ళ అమ్మవారి విగ్రహము, వాళ్ళ అమ్మవారి పేరుతో ఉన్నటువంటి స్కూల్ ఇది. ఇందులోనే విజయ్ దేవరకొండ చదువుకున్న స్కూలు.
ఒక ఫోటో తీసి పంపిస్తాను నేను.
అండి స్కూల్ వెనకాలనే ఒక పెద్ద విగ్రహం కనపడుతుంది మనకి, ఆంజనేయ స్వామి విగ్రహము. చూడండి, అది స్కూల్ వెనకాలే ఉందన్నమాట. సో అక్కడికంతా పంపిరంట.
మేమైతే ఒంటి గంట టైంలో పుట్టపర్తికి వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు వదలట్లేదు లోపలికి, అంత క్లోజ్ టైంలో వెళ్ళాము అనమాట మేము. ఇంకా విజయ్ దేవరకొండ స్కూల్ కవర్ చేసి ఎదురుగానే చాలా రోజుల తర్వాత గోలీ సోడా బండి అయితే చూసాం మనము. సో చాలా రోజుల తర్వాత గోలీ సోడా ఇప్పుడైతే లేవు. గోలీ సోడా ఎక్కడ చూసినా కూడా అంత పవర్తో సోడా అయితే రెడీ చేస్తారనమాట. ఇక్కడ చాలా రోజుల తర్వాత కనపడిందని చెప్పేసి మేము గోలీ సోడా అయితే తాగాము. చాలా బాగా అనిపించింది. విజయ్ దేవరకొండ చదువుకున్న స్కూల్ ముందే అనమాట ఈ జ్యూస్ బండి అయితే.
పుట్టపర్తికి ఎవరైనా ప్లాన్ చేసుకునే వాళ్ళు సాయిబాబా టెంపుల్ కానీ ఉన్న ప్లేసుల్ని చూడ్డానికి ప్లాన్ చేసుకునే వాళ్ళు మాత్రము పొద్దున్నే ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ 12కి అంతా కూడా అన్నీ క్లోజ్ అయిపోతాయి అన్నమాట. సాయిబాబా ప్రశాంత మందిరం కావచ్చు, వాళ్ళ అమ్మవారి సమాధి ఇది కావచ్చు, ఏదైనా సరే అన్నీ కూడా 12కి అంతా క్లోజ్ అయిపోతాయి.
నా దానికి ఐస్ వేయలేదు నువ్వు.
ఐస్ లేకుండా తాగితే మంచిది. ఐస్ లేకుండా తాగితే మంచిది.
నాకు ఐస్ ఉంటేనా బాగా బాగుందిలే నాయన.
కాదా లోపల తీస్తే ఏమవుతుంది?
అంటే ఈడే కాదు, ఏడైనా ఏడికి పోయినా అంతే తినేరు వాళ్ళనా?
ఈడ పుట్టపర్తిలో మాత్రమే.
ఎందుకు అట్లా?
లోపల ఆశ్రమంలో తినేరు, ఆశ్రమంలో, కాలేజీలో, మ్యూజియంలో.
ఏళ్ళనా?
అంటే ఏమైనా గోల్డ్ ఉంటుంది, ఏదైనా స్మగ్లింగ్ ఏమైనా వస్తువులు ఉంటాయి, ఏమైనా ఉంటే ఏమనుకోవాలా? గోల్డ్ అవి ఇవి కదా, అంటే టెక్నాలజీ ఇట్లా ఉందని చూపిస్తారు అంతే, ఎవరైనా చూపించిన అంతే కదా.
ఎందుకు నా అట్లా తెలీదా? బాటిల్ సోడా ఇప్పుడు లేవు, బాటిల్ సోడాలు తక్కువైపోయినాయి. ఇంకా మీరు బాటిల్ సోడా పెట్టుకోవాలంటే గ్రేట్.
నా తాకే లాస్ట్, నా తాకే లాస్ట్.
అవునా ఫ్రెండ్స్? చూడండి ఇది బాటిల్ సోడాలో. సో ఇప్పుడు చాలా తక్కువైపోయినాయి. సో ఇట్లా పవర్ దీంతో ఇచ్చేస్తున్నారు. సో అన్నేమో ఇక్కడ ఇంకా పుట్టపర్తిలో స్కూల్ ముందర ఇంకా ఇదే వాడుతున్నాడు అనమాట. చాలా బాగుంటాయి ఇవి. ఇప్పుడు చాలా తక్కువ అయిపోయినాయి ఇప్పుడు ఇవి, ఏడ దొరకవు ఇవి బాటిల్ సోడాలో. అప్పుడైతే సోడాలో మేము తీసుకొని మనం ఒకరు చిన్నప్పుడు ఒకటి కొట్టుకోవాలంటే మంచి అన్న అవుతాను లేదు ఇది దీన్ని కొట్టేకి అంత పవర్ ఉంటుంది అనమాట ఈ సోడాది. ఇది బాగుందనా జ్యూసు
సోడా కూడా బాగుంది.
నీళ్లు లేవు కదా, నీళ్లు లేకపోతే, ఐస్ లేకపోతే టేస్ట్.
బాగుందా?
మనం నీళ్ళు టేస్ట్, నీళ్ళు ఐస్ వేసుకుంటే టేస్ట్ వెళ్ళిపోతుంది.
అవునులేండి,
మంచి ఎండాకాలంలో కానీ ఐస్ లేకుండా తాగల బాగా.
అవునవును, ఐస్ వేయకుండా కూడా బాగుంది.
ఫ్రెండ్స్ చూశారు కదా, విజేయ్ దేవరకొండ చదువుకున్నటువంటి స్కూలు పుట్టపర్తిలో. అతని స్కూల్ లైఫ్ అంతా పుట్టపర్తిలోనే జరిగిపోయిందనమాట. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తూనే ఉంటా. మీ ISmart BUNNY NARESH YouTube channel. మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ అయితే.